ఆవాజ్ దో! ఆవాజ్ దో! మీరిచ్చిన మాటే కదా,
రెగ్యులరైజ్ చేస్తామని,
మీరిచ్చిన మాటే కదా,
రెగ్యులరైజ్ చేస్తామని.
కాంట్రాక్టులు కాంట్రాక్టులు వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమగ్ర శిక్ష నిరవధిక దీక్ష జరుగుతున్న వికారాబాద్ సమగ్ర శిక్ష ఉద్యోగుల ఇరవై ఒకటవ రోజు నిరవధిక దీక్ష శిబిరానికి తెలంగాణ రాష్ట్ర శాసనసభ సభాపతి శ్రీ గడ్డం ప్రసాద్ గారు వచ్చి సంఘీభావం తెలియజేస్తూ ఇరవై తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ముఖ్యమంత్రిని కల్పిస్తూ మీకు న్యాయం జరిగేలా చేస్తామని తన వంతు బాధ్యత వహిస్తానని తెలియజేయడం జరిగింది.
వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! మీరిచ్చిన మాటే కదా,
రెగ్యులరైజ్ చేస్తామని,
మీరిచ్చిన మాటే కదా,
రెగ్యులరైజ్ చేస్తామని.
కాంట్రాక్టులు కాంట్రాక్టులు వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. సోదరులారా, ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రం శాసన
మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం ఇవాళ జీతం ఫస్ట్ తారీఖు వచ్చే విధంగా తీసుకొని వచ్చింది. మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్ల. తాగుబోతు తండ్రి ఉంటే ఇల్లు ఎంత నష్టం జరుగుతుందో అంత నష్టం, అంతకంటే ఎక్కువ నష్టం జరిగింది తెలంగాణ ప్రాంతం. తప్పకుండా ఏడాది అయ్యింది. ఇంకొక కొన్ని రోజుల లోపట ఈ ఆర్థికంగా అన్ని విధాల ఈ రాష్ట్రం ముందుకు వస్తుంది. మీకు ఇచ్చిన మాట నేను ఇచ్చిన మా మీ రా మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిండ్రు. మీ స్టేట్ నాయకులు ఎవరన్నా ఉంటే ఇరవై తొమ్మిదో తారీఖు పొద్దున్న నా దగ్గర పంపిస్తే నేను మీ తరఫు నుంచి మీకున్న డిమాండ్లను నా లెటర్ మీద రాసి సీఎం అపా సీఎం అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళను సీఎం దగ్గర పంపించి నేను మాట్లాడి మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో అవి అతి తొందరలో అయ్యేటట్లు ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆవాజ్ దో! మనకు ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉంటే కూడా మనం చేస్తున్నటువంటి ఈ సంకల్ప దీక్షకు మానవతా హృదయంతో స్పందించి ఇక్కడ వరకు విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ అధిపతి గ- గౌరవ శ్రీ.